Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో స్వామివారి మేకోవర్ అయిన తర్వాత అమ్మవారిని స్వామివారిని అలంకరించానండి. ఎలా అలంకరించాను ఏంటనేది అంటే తీయలేదు వీడియో, ఏమనుకోబాకండి. కాకపోతే స్వామివారిని అలంకరించేసి మీకు చూపిస్తున్నాను. అలాగే నేను ఎలా అలంకరించాను ఏంటనేది మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. రాముల వారిని ఎలా అయితే అలంకరించానో సేమ్ అంతేనండి, కవచాలతో పెట్టి స్వామివారికి కవచాలు మేకోవర్ తర్వాత స్వామివారిని మీ అందరూ కూడా దర్శించుకుంటారని ఈ వీడియో తీయటం అనేది జరిగిందండి. చూసారా స్వామివారిని అప్పుడు ఇదివరకు చూసే ఉంటారు, మేకోవర్ చేయకముందు విగ్రహం అటాచ్ అయ్యి ఉండేది. ఆ వరద హస్తము ఆ రెండు హస్తాలు కూడా అటాచ్ అయ్యి ఉండేవి. వాటిని కొంచెం ముందుకు తీసుకొచ్చాను. అలాగే ఈ మేకోవర్ చేసేటప్పుడు ఎందుకు వీడియో తీయలేదంటే, అప్పుడు ఈ చేతులు ఉన్నాయి కదండి, వెనక చేతులు, అంటే అంతకుముందు చెక్కవి కదా, ఆనిచ్చుండే కదా, అవి కట్ చేసి నేను చేశానండి. చాలామంది మీరు బాధపడతారు, మళ్ళీ ఆ విగ్రహాలని చూసి అలా చేస్తూ ఉంటే చాలామంది బాధపడుతూ ఉంటారు. అందుకని అలాంటివి పెట్టదలుచుకోలేదు. అందుకని మేక్ ఓవర్ చేసేటప్పుడు మాత్రం వీడియో అయితే పెట్టలేదండి, అంటే వీడియో తీయలేదు. మెయిన్ ముఖ్యంగా కారణం అదేనండి. ఎందుకంటే కాళ్ళు చేతులు అనేవి అవి కట్ చేసి వెనక చేతులు రెండు ఉన్నాయి కదండి, అంతవరకు వేరే చేతులు ఉన్నాయి చూసే ఉంటారు. అవి తీసేసి కొత్తగా చేతులు ఎంసీఎల్తోనే తయారు చేశానండి. వాటికి కవచాలు కూడా అలంకరించి ఈ విధంగా అయితే అమ్మవారిని అయితే అలంకరించారు. అమ్మవారిని స్వామివారిని చూసారా, కిరీటాలు పెట్టుకుని కొన్ని ఈ కొంచెం ఇక్కడ ఏమైందంటే అమ్మవారి కిరీటాలు కొంచెం పెద్దయ్యనియండి. అప్పుడు చేసేటప్పుడు అది ఫస్ట్ టైం కాబట్టి నేను ఆ మిస్టేక్ అయితే చేశాను. మరి రెండు మూడు రోజుల్లో కొత్త విగ్రహ కొత్త కిరీటాలు కూడా చేసి మీకు చూపిస్తాను. ఆ కిరీటాలు ఎలా చేయాలో కూడా మీకు తెలియదు కదండి, అవి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఆ తర్వాత అమ్మవారిని చూసారా, అచ్చం తిరుమలలో ఉన్నట్టు అమ్మవారు పద్మం పట్టుకుని చేయి ఎలా ఉంటుందో అలా ఉంది కదండి. ఆ తర్వాత ఎడం చేయి కూడా అమ్మవారు కిందకి జాడ విడిచినట్టుగా ఉంటారు కదా, ఆ రూపం కూడా అలంకరించాను. చూసారా, అమ్మవారు అయ్యవార్లు ఆ లైటింగ్ కాంతులకి దగ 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 మెరిసిపోతున్నారండి. మీకు ఎలా ఉందంటే వీడియోలో చూస్తున్నట్లయితే కొంచెం బోజరు బోజరుగా ఉండొచ్చు, ఎందుకంటే కొత్తగా కదా పాలిష్ మొన్న మొన్న వేశానండి. పాలిష్ వేసిన తర్వాత వీడియో కాబట్టి కొంచెం షైన్గానే కనపడతారండి. ఒక ఒక వారం రెండు వారాల తర్వాత అయినా సరే కొంచెం షైన్ అయితే తగ్గచ్చు. ప్రస్తుతానికి మాత్రం షైన్ అయితే ఇంత బాగా ఉంటుందండి. చూసారా, ఇక్కడ చేతులకు కూడా పెయింట్ వరకే వేసానండి, షైనర్ అయితే వేయలేదు. షైనర్ వేస్తే ఇంకా షైన్ వస్తుంది. కాకపోతే నేను ఇక్కడ షైన్ వేయకుండా మామూలుగా పెయింట్ అయితే వేశాను, రెండు కోటింగ్స్, టూ కోటింగ్స్ అయితే వేశాను కాళ్ళకి, చేతులకి. చూసారా స్వామివారు ముందుకు పెట్టుకుని ఎంత అందంగా నుంచున్నారో అండి. అసలు నాకైతే కాసేపు తిరుమలలో ఉన్నానా అనిపించిందండి, అంత బాగున్నారు అమ్మవారు అమ్మవారు అయ్యవారు. మీకు కూడా అలా అలానే అనిపించారండి? మీరు మీకు కనుక అలా అనిపిస్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి, నేనైతే చూస్తాను. అలాగే లైటింగ్ తీస్తే ఒకలాగా ఉన్నారు, లైట్లన్నీ వేస్తే ఒకలాగా ఉన్నారు. లైట్లన్నీ వేస్తానండి ఇంకా షైన్ వస్తుంది. ఆ రియల్గా చూస్తుంటే మాత్రం ఎంత అండ్ రోమాంచితం అంటారు చూడండి, అలా అనిపించిందండి నాకు స్వామివారిని ఆ లైట్లతో చూస్తే. ఆ మలయప్ప స్వామివారు మా ఇంట్లోకి వచ్చి కూర్చున్నారా అన్నట్లుగా అనిపించారు, అంత బాగున్నారండి. నేను మాటల్లో అయితే చెప్పలేను. ఈ మేకోవర్ తర్వాత స్వామివారు ఈ విధంగా అయితే తయారయ్యారండి. నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి ఈ విగ్రహాలను చూడంగానే. ఎలాంటి విగ్రహాలని ఎలా తీసుకువచ్చాను అని చాలామంది ఆశ్చర్యపోతూ ఉంటారండి. మీకు కూడా అనిపించిందండి అలా? ముందు చూసే ఉంటారు కదా. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ముందుగా అయితే నేను అంటే ఇవి తీసిన తర్వాత టూర్ వెళ్ళే చేశాను కదా, ఆ లింక్ కావాలంటే అక్కడ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఎవరన్నా చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న ఆ లింక్ను కూడా ప్రెస్ చేస్తే మీకు వస్తుంది. మీరు అవి కూడా చూస్తే ముందు ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎలా మారినాయి అని మీకు ఒక ఐడియా వస్తుంది. కాబట్టి చూసారా, స్వామివారిని అమ్మవారిని ఈ విధంగా అయితే వస్త్రాలతో అలంకరించానండి. రెండు కళ్ళు సరిపోలేదు. ఈ మేకోవర్ మీకు నచ్చిందండి? స్వామివారిని అమ్మవారిని మార్చిన తర్వాత ఎలా ఉన్నారు, ముందు ఎలా ఉన్నారో చెప్పండి. అలాగే మీకు మేకోవర్ అప్పుడు పెట్టపోతానికి కారణం కూడా చెప్పే కదండి, చాలామంది బాధపడతారని చెప్పి నేను అలా అంటే కట్ చేసి చేయాల్సి వచ్చిద్దండి. అవి కొంచెం కటింగ్ మెషిన్ దగ్గరికి వెళ్ళి కట్ చేయించి కాళ్ళు చేతులు అలా అయితేనే చేయగలము. అందుకని కొంచెం ఆ వీడియో అయితే పెట్టలేదు. చూడండి ఇక్కడ దూరంలో చూడండి, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారి లాగానే ఉన్నారు కదండి చూ దూరం నుండి చూస్తుంటే. అలాగే కాంబినేషన్ చాలా బాగుందండి. ఆ అమ్మవారికి ఏమో బ్లూ కలర్ది వేసాం కదండి, బ్లూ కలరు గోల్డ్ కలరు. స్వామివారికి ఏమో yellow colour blue colour gold మూడు కలిసి వచ్చినాయి. ఇలా అయితే సింపుల్గా అయితే అలంకరించాను. కవచాలు అలాగే ఉన్న కొన్ని ఆభరణాలతో అలంకరించానండి. అవి చాలా ఉండేయండి, అవన్నీ కూడా ఎక్కడ పోయినాయో తెలియట్లేదు. అసలు చాలా ఆభరణాలు ఉండేవి, అవన్నీ కూడా కనపట్లేదండి. వెతకాలి, ఇంకా వెతికి వేసి చూపిస్తానండి. అలాగే దండలు కూడా ఉన్నాయి సపరేట్గా, స్వామివారి అమ్మవారి కూడా దండలు అయితే తెప్పించుకున్నాను నేను. అవి కూడా వెతకాలి, ఎక్కడున్నాయో తెలియదండి. ఇక్కడ స్వామివారికి వేసాను చూడండి మల్లెపూల దండలాగా. ఆ దండ అయితే ఇంకోటి కూడా ఇంకో రెండు ఉండాలండి, ఎక్కడున్నాయో చూడాలి, అవి కూడా వెతకాలి. అంతవరకు అయితే గజమాల వేసేవాడిని. అయితే నేను ఏం చేశానంటే అక్కడ వేయలేదు. ఇక్కడ చూసే ఉంటారు మీకు ఎల్లో మీద రెడ్ వేసాను, ఆ తర్వాత వైట్ వేసాను కదండి, ఇంకా బాగా కనపడుతుంది. కాకపోతే రెడ్ అనేది కలిసిపోవటం వల్ల ఆ దండ వేసి మల్లెపూల దండ ఒకటే కనపడుతుంది దూరం నుంచి చూస్తుంటే, అలా అనిపిస్తుంది కదా. ఇంతేనండి ఈరోజు వీడియో. మీరు స్వామివారిని దర్శనం చేసుకుని ఆ స్వామివారిని ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
నా వీడియోలు కనుక
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ కలియుగ ప్రత్యక్ష దైవం అయిన వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు మీ అందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.